వైసీపీ క్యాడర్ ఎంతగా రగిలిపోతోంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏడాది పాటు సోషల్ మీడియా పేరుతో కార్యకర్తల్ని అరెస్ట్ చేయడం కానీ, లోపలేయడం కానీ, అలాగే వల్లభనేని వంశీ దగ్గర నుంచి, పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి, నందిగం సురేష్ దగ్గర నుంచి వరుసగా వాళ్ళందరినీ, మన కాకా కాకాని గోవర్ధన్ రెడ్డి, అలాగే ఇప్పుడు మొన్న లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాగ ఇప్పుడు ఇంకా అరెస్ట్ అయ్యే వాళ్ళు ఇంకా లిస్టు చాలానే ఉంది అనేది ఇది వైసీపీ క్యాడర్ని రగిలిస్తోంది. ఏ ఏ పార్టీ అయినా అప్పట్లో తెలుగుదేశం పార్టీలో ఎలాంటివి జరిగినప్పుడు వైసీపీ అధికారులు అన్నప్పుడు వాళ్ళు అలాగే రగిలిపోయారు. ఇప్పుడు వీళ్ళు రగిలిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళు ప్రతీకార రాజకీయాలు మొదలు పెట్టడం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కాస్తంత ఆలస్యంగా మూడేళ్ళ తర్వాత మొదలు పెడితే ఇలా వచ్చి రాగానే మొదలు పెట్టడం అనేది క్యాడర్లో, వైసీపీ క్యాడర్లో బాగా హీట్ పుట్టించడానికి కారణమైంది. దానికి తోడు పేర్ని నాని గారు లాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడడం, ఆయన ఒక రకంగా అది రెచ్చగొట్టుడు వ్యాఖ్యలా లేదంటే వాళ్ళకి ఉత్సాహ ఉత్సాహాన్ని నింపే వ్యాఖ్యలా అంటే బయట వాళ్ళకి రెచ్చగొట్టినట్టు ఉంటుంది, వైసీపీలో ఉన్న వాళ్ళకి ఉత్సాహాన్ని నింపినట్టు ఉంటుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. కాకపోతే క్యాడర్ మాత్రం వైసీపీని కూటమి ప్రభుత్వం బాగా టార్గెట్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డిని ఏదో రకంగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో రకరకాల కేసులు ఆయన మీద పెడుతూ, క్యాడర్ ఆయనకు సపోర్ట్గా ఉండకూడదు, వైసీపీ బలహీన పడిపోవాలనే ఉద్దేశంతో కార్యకర్తల మీద, కీలక నాయకుల మీద, నేతల మీద కూడా కేసులు పెడుతోంది అనేది అయితే బలంగా నమ్ముతున్నారు. అందుకే ఆ క్యాడర్ రగిలిపోవడానికి కారణం అది ఎక్కడి వరకు వెళ్తుంది ఆ రాజకీయాలు అంటే ఖచ్చితంగా వైసీపీ నాయకులకి, వైసీపీ కార్యకర్తలకి ఇబ్బందిగా ఉంటుంది. కానీ టీడీపీకో లేదంటే Janasena నాయకులకు, కార్యకర్తలకు ఇది చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరినీ ఇలా ఇబ్బంది పడి వీళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెడతా ఉంటారు. కానీ వీళ్ళకి మాత్రమే మండుతుంది. ఇప్పుడు ఆ మంటకే పేర్ని నాని గారు లాంటి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడడం, ఆయన గారు ఆయన మీద కూడా మన కేసులు పెట్టారు, ఆయన భార్య మీద కేసులు పెట్టారు, వాళ్ళ అబ్బాయి మీద కేసులు పెట్టారు. వీళ్ళందరూ బెయిల్ మీద బయటకు వచ్చిన వాళ్ళు, ఇప్పుడు బెయిల్ మీద బయట ఉన్న వాళ్ళే, వాళ్ళ ఫ్యామిలీనే వదిలేదు. అయినా సరే ఏదో ఒకటి అవుద్దని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అంటే వైసీపీలో క్యాడర్ కానీ నేతలు కానీ ఈ స్థాయిలో రగిలిపోవడానికి కారణం ఏంటి అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆ రాజకీయాలో లేదంటే ఆ కుట్రలో వాళ్ళ మీద పెడుతున్న కేసులు కేసులో ఇదైతే వాళ్ళకి తెలుసు. మరి ప్రజలు ఎలా తీసుకుంటారు దీన్ని, అది ఇంకా వాళ్ళ ఇష్టం.